హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే సేమియా ఉప్మా అండి. రొటీన్గా కాకుండా ఇలాగ ఎగ్ వేసి చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. స్కూల్ నుంచి పిల్లలకి ఇంటికి రాగానే చేసి ఇచ్చారంటేనే వద్దనుకోకుండా తినేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. సరే మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక పాత్ర పెట్టుకున్నాను. ఈ పాత్రలోకి నాలుగు కప్పులంత నీళ్లు పోసుకోవాలి. మనం సేమియా ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇంకా ఈ నీళ్ళన్నీ కూడా ఇందులోకి ఒక కప్పు సేమియా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదు, ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనము తీసుకొని ఇలాగ తుంచి చూస్తే అట్లా కరెక్ట్గా తునిగేటట్టుగా ఉడికించుకోవాలి, మరి ఎక్కువగా ఉడికించుకోకూడదు. ఇప్పుడైతేనా వీటన్నిటిని ఇంకొక బౌల్లోకి, అంటే వాటర్ లేకోకుండా ఉట్టి సేమియాని మాత్రమే వేసుకుందాం. ఇలాగ చిల్లులో బౌల్ కానీ చిల్లులో గిన్నె కానీ ఏదైనా ఉంటేనా ఇలాగ వంపేసుకున్నామంటేనా వాటర్ అన్ని కూడా కిందికి వెళ్ళిపోయి ఓన్లీ ఈ సేమియా మాత్రమే ఇందులో ఉంటాయి. ఇందులోకి కొద్దిగా చన్నీళ్ళు పోసుకున్నామంటేనా ఇంకా మెత్తగా కాకోకుండా మనం ఉడకబెట్టుకున్న కాటికి ఉండిపోతాయి అన్నమాట. కొద్దిగా చన్నీళ్ళు పోసుకోవాలి. ఇంకా పోసుకొని ఈ సేమియాని కాస్త పక్కన పెట్టేసుకుందాము. మరొక పాత్ర పెట్టుకుందాం, అంటే ఒక చిన్న కడాయి పెట్టుకుందాము. ఈ కడాయిలోకి రెండు లేదా మూడు స్పూన్లంతా నూనె వేసుకోవాలి. ఇందులోకి మనం ఎన్ని గుడ్లు అయితే వేసుకోవాలి అని అనుకుంటామో అన్ని గుడ్లు కూడా ఇలాగ పగలగొట్టుకొని వేసేసుకోవాలి. ఇంకా ముందుగా కదపకోకుండా గుడ్లను ఇందులోకి బ్లాక్ పెప్పర్ పౌడర్ కొద్దిగా వేసుకోవాలి. ఇంకా మిర్చి పౌడర్ కొద్దిగా వేసుకొని ఇంకా రుచికి సరిపడా ఈ ఎగ్గుకు రుచికి సరిపడా సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఇంకా సాల్ట్ కొద్దిగా వేసుకొని పెద్ద పెద్ద ముక్కల్లా ముక్కల్లాగా ఇలాగా కలుపుకోవాలి. మరి చిన్న చిన్న ముక్కల్లాగా కాకోకుండా ఇలాగ పెద్ద పెద్ద ముక్కల్లాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఎగ్ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. దాని తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకుందాము. ఈ ప్యాన్లోకి పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, ఇంకా క్యారెట్ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ముక్కలు చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని కొద్దిగా వేసుకోవాలి. ఇవైతే కాసేపు వేయించుకోవాలి, కొద్దిగా వేగేంత వరకు. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా దాని తర్వాత టమాటో ఒకటి చిన్న తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవైతే మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఇలాగ మూత పెట్టుకున్నామంటే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఆ స్టీమ్కే కొద్దిగా ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఇలాగ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంకా ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులో కూడా కొద్దిగా అంటే కొద్దిగా బ్లాక్ బ్లాక్ పెప్పర్ పౌడర్ కొద్దిగా, గరం మసాలా పౌడర్ కొద్దిగా, ఇంకా పసుపు కొద్దిగా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం ఈ పోపులో కలిసిపోయేటట్టుగా. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఆల్రెడీ ఉడికించుకొని పెట్టుకున్నాం కదా సేమియాని, ఈ సేమియాని అంతా కూడా వేసేసుకొని ఈ పోపులో కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా చూడండి, చక్కగా కలుపుకోవాలండి. ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ సేమియా ఉప్మా అయితేనా. ఇంకా ఇలాగ కలుపుకున్న తర్వాత ఇందులోకి ఎగ్గును ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ ఎగ్నంతా కూడా వేసేసి ఈ ఉప్మాలో కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. అంతేనండి, మనకైతే ఇక్కడ ఎగ్ సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా స్కూల్ నుంచి పిల్లలకి ఇంటికి రాగానే ఇలాగ చేసి ఇచ్చామంటేనా వద్దనకుండా తినేసి చక్కగా హోంవర్క్ చేసుకుంటారు. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. వేడి వేడిగా ప్లేట్లోకి పెట్టుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా తినేసేయచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది చూడండి మరి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.